సరే బాలు నువ్వు ఇక్కడ ఉండు, నేను పైకి వెళ్తున్నానని చెప్పాను కానీ సరే సార్ అని అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఒక కారు అలా అన్నీ బయటికి వెళ్ళొచ్చింది కదా కారు, మళ్ళీ క్లీన్ చేసుకుని అక్కడే కూర్చుంటాడు. కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు, వీడు అసలు షోరూమ్కి వెళ్తున్నాడా లేదా అని ఆలోచిస్తూ ఉండగానే సరే అని సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అయిపోయేసరికి బాలు కొంచెం లేటుగా వెళ్తాడు కాబట్టి ఇంకా బాలు ఆలస్యం అయిపోయిందని ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత మీనా భోజనం చేసిన తర్వాత చాలాసేపు బాలు అదే ఆలోచిస్తాడు, రేపేదేమైనా సరే ఆ పార్కుకి వెళ్ళి అసలు విషయం తెలుసుకోవాలి అని ఇంకా అనుకుని వెళ్ళే లోపే అక్కడ ఆ అపార్ట్మెంట్లోనే ఒక చోట ఫంక్షన్ అవ్వడంతో ఇంకా ఫంక్షన్ దగ్గరికి తీసుకువెళ్ళిపోతారు బాలుని. ఇంకా ఆ రోజు బాలు వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఇంకా అలా అవకాశం లేకపోయేసరికి ఇంకా అలాగే ఇంచుమించు వారం 10 రోజులు గడిచిపోతుంది. ఇంకా అలా గడిచిపోయిన తర్వాత నేను ఏదో రకంగా పార్కు దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? ఇక్కడి నుంచి వెళ్ళడానికి అవకాశం కుదరడం లేదు, ఒక పూట సెలవు పెట్టుకునైనా సరే వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యి అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేస్తాడు. మొత్తం కార్లన్నీ క్లీన్ చేసేస్తాడు. గబగబా క్లీన్ చేస్తాడు. ఏంటి బాలు ఈరోజు ఎంత హుషారుగా ఎంత ఫాస్ట్గా చేసేస్తున్నాడు వర్క్ అని చెప్పి గబగబా క్లీన్ చేసేసి వాచ్మెన్ దగ్గరికి వస్తాడు. అన్నా అని చెప్పనేసరికి చెప్పు బాలు అని చెప్పనగానే నాకు అర్జెంట్ పనుంది, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను, ఎవరైనా వచ్చి అడిగితే ఇప్పుడే వెళ్ళానని చెప్పు, ఏదైనా అర్జెంట్ అయితే నాకు ఫోన్ చేయన్నా, నేను వచ్చేస్తాను అని చెప్పనేసరికి సరే బాలు అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న వాచ్మెన్ చెప్పేసరికి బాలు వెళ్తాడు. వెళ్ళడంతో పార్కుకి వెళ్దామా లేక షోరూమ్కి వెళ్దామా అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా అనుకుని నేరుగా షోరూమ్ దగ్గరికి వెళ్తాడు. షోరూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా షోరూంలోంచి ఒక అతను బయటకు వస్తూ ఉంటాడు. అన్న అన్న అని చెప్పనేసరికి ఎవరు కావాలి ఏం కావాలి అనగానే ఈ షోరూంలో మనోజ్ అని ఒక అతను పనిచేస్తూ ఉంటాడు కదా, కార్లు అది అమ్ముతూ ఉంటాడు అతను అని చెప్పనేసరికి మనోజా, మనోజ్ అన్న అతను ఇక్కడ ఎవరూ పని చేయట్లేదే, నేను వచ్చి 2 నెలలు అయింది, నేను వచ్చినప్పటి నుంచి మనోజ్ అనే పేరుతో ఎవరూ వర్క్ చేయడం లేదు అని చెప్పనేసరికి ఒకసారి పేరు తెలియదేమో అన్న, ఒక్కసారి ఈ ఫోటోని చూడు, ఇతనే మనోజు అని చెప్పాను కానీ నిజంగా నాకు తెలియదండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఏంటి మనోజ్ అన్నవాడే తెలియదు అంటున్నాడు, ఇతను వచ్చి 2 నెలలు అయింది అంటున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా అందులోంచి మరొక వ్యక్తి వస్తాడు. మరొక వ్యక్తి వచ్చేసరికి అన్న అని చెప్పాను కానీ ఏంటి చెప్పండి అనగానే ఈ షోరూంలో మనోజ్ అనే వ్యక్తి పనిచేసేవాడు కదా అనగానే వాడు ఎప్పుడో మానేశాడు కదా, సారీ సారీ మానేయలేదు, మా సారే బయటికి గెంటేశారు, వాడు వచ్చినప్పటి నుంచి సుమారు 3 వారాలు వర్క్ చేశాడేమో, వాడు ఆ షోరూంలో ఉన్నప్పుడు ఒక్క కారు కూడా సేల్ చేయలేదంట, పైగా టెస్ట్ డ్రైవ్ అని చెప్పి అక్కడికి ఇక్కడికి వెళ్ళి జల్సాగా తిరిగి తిరిగి లేటుగా వచ్చేవాడంట. ఇంకా మా బాస్ కోపం వచ్చి ఇంకా తీసేద్దామనుకున్న సమయంలో వాళ్ళ ఫ్రెండ్ వచ్చి కార్లు ఏయో కావాలి అంటే తిప్పమని చూపించి కార్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే నడి రోడ్డు మీద వాళ్ళ ఫ్రెండ్ని వదిలేసి వెళ్ళిపోయాడంట.
అప్పుడే మా బాసు తన్ని ఉద్యోగంలోంచి తీసేశాడు అనగానే ఎంతకాలం అవుతుంది, 2 రోజులా 3 రోజులు అనగానే 2 రోజులు 3 రోజులు ఏంటి భయ్యా, సుమారు 2 నెలలు అవుతుంది. ఇప్పుడే ఒక అతను బయటకు వెళ్ళాడు కదా, మనోజ్ స్థానంలోనే వచ్చాడు అతను అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. అంటే నిజమేనన్నమాట. నేరుగా పార్కు దగ్గరికి వెళ్తాడు. పార్కు దగ్గరికి వెళ్ళి ఆ పార్కు దగ్గర అంతా చూసేసరికి ఒక చోట 10 మంది ఆ రోజు ఆ అపార్ట్మెంట్లో వ్యక్తి చెప్పినట్టుగానే 10 మంది కూడా ఒక చోట కూర్చుని ఏదో ఫైల్స్ చెక్ చేసినట్టు బిల్డప్గా ఏదో అదేదో ఆఫీస్ అయినట్టు అందరూ ఒక చోట కూర్చుని కాలక్షేపంగా మాట్లాడుకోవడం చూసేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏం మాట్లాడు, చాటుగా చెట్టు చాటు నుంచి ఇంకా మనోజ్ క్లియర్గా కనిపించేటట్టుగా వీడియో తీస్తాడు. వీడియో తీసి ఇంకా వీడియోని కాస్త తన దగ్గర పెట్టుకుని నేరుగా తను వర్క్ చేసే అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఎవరో అడగలేదు బాలు అనగానే పోనీలేండి అని చెప్పారు. కానీ వెళ్ళిన పని అయ్యిందా బాలు అనగానే అయ్యిందన్నా అని చెప్పి ఇంకా బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళడంతో మా ఏంటి లక్షలు మింగినోడు అత్తయ్యకు కష్టపడుతున్నావు అని చెప్ప అంటూ ఉండగానే, ఎందుకంటే వచ్చేటప్పటికే తిండి తింటూ ఉంటాడు. అవును చాలా కష్టపడుతున్నాను, ఈరోజు సుమారు 7-8 కార్లు అమ్మేశాను అని చెప్పనేసరికి, ఓహో 7-8 కార్లు అమ్మేశావా, ఎక్కడా, షోరూంలోనా లేక పార్కులోనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి కూడా. వీడేంటి పార్క్ అంటున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే మనోజ్ కూడా తింటూ తింటున్న ముద్ద గొంతుకు దిగి పొలమారుతుంది. ఏంటి పార్క్ అంటున్నావు అని చెప్పాను కానీ, ఏం లేదు నాన్న, వీడు షోరూంలో కాకుండా పార్కులో కూడా కార్లు అమ్ముతున్నాడు అనగానే, అవునవును పార్కులో కూడా ఒక సేల్స్ అతను వస్తే పార్కులో కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను అనగా, సరే అయితే ఎన్ని రోజుల నుంచి పార్కులో కూర్చునే అదే జాబ్ చేస్తున్నావు? ప్రభావతమ్మ నీకు నీ కొడుకు పెద్ద కొడుకు నీ ముద్దుల కొడుకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చానన్నాడు కదా, శాలరీ ఏది నాన్న అడగు అని చెప్పనేసరికి, అవును ప్రభా శాలరీ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు కదా, ఏవి ఆ డబ్బులేవి అని చెప్పాను. కానీ ఇంకెక్కడ డబ్బులండి, ఖర్చు అయిపోనీ కదా అని చెప్పనేసరికి, ఏం చేసావు ఆ డబ్బులతో అనగానే, ఇంటి సరుకులు తెప్పించాను అనగానే, మరి మనోజ్ ఇచ్చిన డబ్బులతో ఇంటి సరుకులు తెప్పిస్తే బాలు కూడా 10,000 ఇచ్చాడు కదా, మరి వాటితో ఏం చేసావు? రోహిణి కూడా డబ్బులు ఇచ్చింది కదా, మరి ఆ డబ్బులు ఏం చేసావు అని చెప్పనేసరికి, అన్నింటితోటి ఇంటి సరుకులు తెప్పించేశానండి అనగానే, ఎన్ని వేల రూపాయలు తెప్పించేశావు? 8,000 రూపాయలు ఇంటి సరుకులు తెప్పించావు. బాలు ఆల్రెడీ 10,000 ఇచ్చాడు, రోహిణి కూడా డబ్బులు ఇచ్చింది, మరి మనోజ్ ఇచ్చిన డబ్బులు ఏం చేసావు? అవి ఇవి అన్నిటితో అన్ని వేల రూపాయలు, ఎన్ని వేల రూపాయలు ఎన్ని లక్షల రూపాయలు తెప్పించేసావు ఇంటి సరుకులు అనగానే, అది అది అనగానే, నేను ఒక విషయం చెప్పనా నాన్న, మనోజు అదే ఈ లక్షల మింగినోడు జాబుకి వెళ్ళి సుమారు 2 నెలలు కావస్తుంది. వాడిని జాబులోంచి పీకి బయటపడేశారు. నేను చెప్పాను కదా పార్లరమ్మ, వీడు ఎక్కడా నెల రోజులకి మించి జాబ్ చేయడని. సుమారు 3-3 వారాలు జాబ్ చేశాడంట అక్కడ. వెంటనే అందులోంచి బయటికి పంపించేశారు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఈయన గారు ఆ షోరూంలో ఉన్నన్ని రోజులు ఒక్క కారు అంటే ఒక్క కారు కూడా సేల్ చేయలేదంట. ఈయన గారి అదృష్టం అంత బాగుందని ఈయన గారిని బయటికి పంపించేశారు. ప్రజెంట్ ఈయన గారు చేసే జాబ్ ఎక్కడో తెలుసా? పార్కులో కాలక్షేపం చేయడం. ఇంతకీ నేను చెప్పేది నీకు నమ్మబుద్ధి కావడం లేదు కదా? నాకు తెలుసా పార్లలమ్మ, నువ్వు నమ్మవని. నీ మొగుడు లక్షలు మింగేయడని చెప్పినా కానీ నువ్వు కొంచెం కూడా బాధపడలేనప్పుడే నాకు అర్థమైంది. ఒక్కసారి ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇంకా వీడియోని చూపించేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఇదేంటి పార్కులో ఉన్నాడు అని, కానీ పార్కులోనే కదా కాలక్షేపం చేస్తున్నారు. ప్రతిరోజు ప్రభావతమ్మ గుడ్డు పెడుతుంటే ఆ గుడ్డుతో పాటు అన్నం తీసుకువెళ్ళి కాలక్షేపంగా అక్కడ కూర్చుని మధ్యాహ్నం లంచ్ టైంకి భోజనం చేయడం, సాయంత్రం స్నాక్స్ టైంకి పల్లీలు తినడం, మళ్ళీ ఇంటికి రావడం, మళ్ళీ ఇంటికాడ దున్నపోతులా మెక్కడం, ఇదే పని, వేరే పనే లేదు. నువ్వేమో నా మొగుడు కష్టపడిపోయి 10 కార్లు అమ్మేశాడు, 15 కార్లు అమ్మేశాడు, ఓ తెగ కష్టపడిపోతున్నాడు అని నువ్వు తెగ పొంగిపోతున్నావు. అక్కడ ఏమీ లేదు అని చెప్పి ఇంకా బాలు చెప్పేసరికి, ఏంటి మనోజ్ ఏంటిదంతా అని చెప్పాను. కానీ అది రోహిణి బాలు బాలు అనగానే, చాలే మనోజ్ ఇంకా అబద్ధాలు చెప్తున్నావా? నేను ఇప్పుడే షోరూమ్కి ఫోన్ చేసి కనుక్కున్నాను అనుకో, మొత్తం విషయాలన్నీ తెలిసిపోతాయి. అలా ఫోన్ చేసి కనుక్కుంటే నీ పరువే పోతుంది. ఆల్రెడీ నీకు పరువు ఉండి కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళు అందులోంచి బయటికి శాలరీ కూడా ఇవ్వకుండా గెంటేశారంటే నువ్వు అక్కడ ఎంత బాగా జాబ్ చేసావో అర్థమవుతుంది అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి, అది కాదమ్మా రోహిణి అనగానే, మీరు ఇలా ప్రతిదానికి వెనకేసుకు రాబట్టే అత్తయ్య, మనోజ్ జాబ్ పోయిన విషయం మీకు ముందే తెలుసు కదా, కానీ మీరు విషయాన్ని బయట పెట్టలేదు, కావాలనే బయట పెట్టలేదు అని చెప్పి ఇంకా అనేసరికి, ఈ బాలుగాడు జాబ్ చేస్తే చేశాడు, వీడు మనోజ్ గురించి బయట పెట్టాలా అని చెప్పి ప్రభావతి ఇటు మనోజ్ ఇద్దరు కూడా అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా